ఎందుకు సార్ గిట్ల చేస్తుర్రు? మీరు ఇట్లా చేసి అనుకో రేపు టెంట్ వేసి చేస్తారు. రేపు ఇలా గిట్ల లారీ గిట్ల పెట్టకుండా రేపు పొద్దున్న నేను టెంట్ వేసి బరాబర్ టెంట్ వేసి చేస్తా సార్.
టెంట్ వేస్తాం సార్ ఇక.
మీరు ఏం చేస్తారో చేసుకోరు, నేను అర్థం అంటే రైతులను తీసుకుపోయి ఏమన్నా జైలు కూర్చుని పెట్టమని ఏ అధికారికైనా చెప్తే మాకు చెప్పురి, మేము నోరు మూసుకుని ఊరుకుంటాం.
అంతే.
మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, లారీ ట్రాన్స్పోర్ట్ ఎందుకు సార్? ట్రాన్స్పోర్ట్ నీకు దేనితోనైతే నీకు ట్రాన్స్పోర్ట్ వేయడానికి ఎందుకు? ట్రాన్స్పోర్ట్ ఇంత ఇబ్బంది ఎందుకు జరుగుతుంది? ఇతను ఏమో దోసుకు తింటుర్రా?
తారీఖు 17 తారీఖు రోజు 709 సంచులు నా ఒక్కనే కాంట పెట్టిర్రు. నాతో పాటు ఇంకా ఇద్దరి రైతులే 200 సంచులు పెట్టిర్రు. 900 బ్యాగ్ సంచి ఇక్కడ ఉన్నది. ఆ 900 బ్యాగ్ సంచికి బాధ్యత వహించేది ఎవరు? అది వెయిట్ లాస్ అయితే ఎవరు భరించాలి? నా ఒక్కరికి కడుపు నొప్పి ఇంతగానం ఉంటే మిగతా రైతులు ఎట్లా? చెదలు పడుతున్నాయి సంచులు. వర్షం పడితే దాన్ని తడిసినాక ధాన్యాన్ని ఎవరు కొంటారు, ఎవరు తీసుకుపోతారు? మాకు సంబంధం లేదంటే లాస్ట్కి నా పేరు మీద 10 సంచులు కడిగేస్తా అంటే ఎవడు భరించాలి? 10 సంచులు అంటే 5 క్వింటాల రూపాయలు, 5 క్వింటాలు అంటే 20,000 రూపాయలు అయితే మాకు అవి ఓడు బట్టి భరించాలి.
సారు మొత్తం నానిపోయినాయి వర్షం వచ్చి మొత్తం నానిపోతే తువ్వాల పట్టి ఇట్లా ఊడిసి ఇట్లా విండి ఎత్తుకొచ్చిన జనాలను అడుగుర్రి నిన్న. నీళ్ళు మొత్తం నానిపోయినాయి సంచులు.